Hi hello welcome back to my channel. మేమందరం aliance Sai Gayatri aliance group సభ్యులమండి. మా గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఏదైనా ఒక సేవను చేయడం. ఈ సేవలోని భాగంగా ఈ వేసవి కాలంలో మేము మజ్జిగ వితరణ ప్రోగ్రామ్ని పెట్టుకున్నామండి. ఇలా ప్రతిరోజు దాదాపు ఒక నెల వరకే మజ్జిగ వితరణ ప్రోగ్రామ్ను మా సాయి గాయత్రి గ్రూప్ నుంచి మేము చేసుకున్నాం. ఇలా వేసవిలో దారిలో వెళ్ళే ప్రతి ఒక్కరి దాహాన్ని మజ్జిగ వితరణ ప్రోగ్రాంతో తీర్చామండి.
మీ కడుపులు చల్లగుండా ఎండకు మంచిగా దానం చేస్తుర్రవ్వ.
అందరూ చాలా చాలా సంతోషపడ్డారు. వాళ్ళే కాదండి, మేము కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే బాటసార్ల దాహాన్ని తీర్చాము కనుక. ఈ ప్రోగ్రామ్ని మా ప్రెసిడెంట్, అంటే మా దానిలో ప్రెసిడెంట్ కానీ అకౌంటెంట్ కానీ అందరూ ఉంటారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
దానిలో మెయిన్గా వచ్చేసి ప్రెసిడెంట్ ప్రసన్న గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్విఘ్నంగా జరిగింది.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై
ఈ ఎండాకాలంలో మజ్జిగ అందరికి చాలా చలువ. ఎండలో పోయి వచ్చిన వాళ్ళకి వేసవి తాపాన్ని కూడా తీరుస్తుంది ఈ మజ్జిగ. ఈ మజ్జిగలో మేము అన్ని కావలసిన పదార్థాలు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పుదీనా, కొత్తిమీర, అల్లము, శొంఠి, రాక్ సాల్ట్ ఇవన్నీ మిక్స్ చేసి కలిపి బాటసారులకు ఎంతో మంచిగా చలువ చేసేట్టుగా, ఎండలో పోయి వచ్చిన ఎండ దెబ్బ తాకకుండా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చల్లటి పానీయాలు ఏవి తాగినా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అలాగే ఈ మజ్జిగ తాగినాం అనుకోండి, ఎండాకాలం మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకే బాటసారుల కోసం మేము మజ్జిగ తయారు చేసి మా అలయన్స్ క్లబ్ నుంచి, నేను అలయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ని, మణికంఠ వీల్స్ టైర్ మాఫియా దగ్గర మజ్జిగ వితరణ, బాటసారుల దాహం తీర్చడం కోసం మజ్జిగను ప్రతిరోజు చేస్తున్నాను. ఈ రోజుకి ఎనిమిది రోజులు కంప్లీట్ అయినాయి నేను మజ్జిగ వితరణ చేయబట్టి.
ఈ మజ్జిగని మా ప్రసన్నక్క గారు తన స్వహస్తాలతో తయారు చేసేదండి.
ఇదే కదా ఇదే కదా నీ.
ఇలా అందరికీ వేసవి దాహాన్ని తీర్చడానికి మా వంతుగా ఒక చిన్న కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. అది చాలా చాలా నిర్విఘ్నంగా జరిగింది. ఇదే కాకుండా అలాగే ఒకరోజు మా వంతుగా హనుమాన్ భక్తులకి మేము మా సాయి గాయత్రి అలాగే శివశక్తి గ్రూప్ తరపున భిక్షను కూడా నిర్వహించామండి. హనుమాన్ జయంతి దగ్గరలో ఉంది కనుక ఈ ప్రోగ్రాంను కూడా మేమందరం అనుకొని ఒకరోజు నిర్వహించాము. ఇది కూడా చాలా చాలా బాగా అనిపించింది. ఇవి మాత్రమే కాకుండా మా గ్రూప్ తరపున ఒక పేద అమ్మాయికి పుస్తమటల్ని కూడా అందజేశామండి. ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు మా సాయి గాయత్రి అలయన్స్ గ్రూప్ తరపున అలాగే శివశక్తి గ్రూప్ తరపున నిర్వహించడానికి మీ అందరి ఆశీస్సులు అలాగే దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you for watching.